Mancherial జిల్లా మందమర్రి మండలం క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయి నెల 15న ప్రారంభం కానున్నట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెల్లడించారు. మందమర్రి శశిధర్ రెడ్డి, పట్టణ ఎస్ఐ జి శేఖర్తో పాటు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పల్లె రాజు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పిన్నింటి రఘునాథ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ఒడ్నాల శ్రీనివాస్, నాయకులు గండ్ల సమ్మయ్య బ్రిడ్జి ప్రారంభోత్సవ పనులు సభ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దశాబ్దాల పాటు ఎదురు చూస్తున్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తయి వాహనదారులు కష్టాలు తీరాయన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యానికి గురై అసంపూర్తిగా ఉన్న రైల్వే బ్రిడ్జి ఎమ్మెల్యే చెన్నూరు వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ 2024లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రామకృష్ణపూర్ ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి ఏడాదిన్నర కాలంలో పూర్తి చేసి దశాబ్ద కాలంగా నిరీక్షిస్తున్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేయడం జరిగిందని తెలిపారు.
4 దశాబ్దాల కల క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలుగా గత పాలకుల నిర్లక్ష్యానికి గురై అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక ఈ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని 2024లో ఎలక్షన్ సమయం లోపల రామకృష్ణాపూర్ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి ఆనాడు 2011 లోపల క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేపించి రైల్వే వంతెన నిర్మాణం చేసిన తర్వాత రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత పాలకుల నిర్లక్ష్యానికి గురైపోయి అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక తరుణం లోపల వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఏఈ గారితో, డిఈ గారితో, R&B SE గారులతో మాట్లాడి, కాంట్రాక్టర్తో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎవరైతే ఈ యొక్క లైన్ని ఎలైన్మెంట్ని మార్చడం వల్ల జాప్యం జరిగిందో ఆ జాప్యం వల్ల భూమిని కోల్పోయినటువంటి ఒక భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి కాంపెన్సేషన్ ఇప్పించి కాంట్రాక్టర్కి వారు నిర్మించినటువంటి పనులకు డబ్బును ఇప్పించేసి త్వరితగతిన మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రామకృష్ణ ప్రజల తరఫున తెలియజేస్తా ఉన్నాం. రామకృష్ణాపురం ప్రజలారా, 15వ తారీఖు ఉదయం 10:30 గౌరవ అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ కృష్ణ గారి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక రామకృష్ణాపురం ప్రజలు, అదేవిధంగా వ్యాపార సంఘాలు, కుల సంఘాల పెద్దలు, కుల సంఘాలు, అదేవిధంగా ఆర్పీలు, డ్వాక్రా కావచ్చు, ప్రముఖులంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క మహోత్సవానికి హాజరు.
రామకృష్ణపురం పట్టణ ప్రజలకు, అదేవిధంగా క్యాతనపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వివిధ వార్డుల సభ్యులకు, ప్రజలకు, వీరితో పాటు మందమర్రి మున్సిపల్, చిర్రకుంట, మామిడిగట్టు, పొన్నారము, అందుగులపేట, వెంకటాపూర్ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక శుభవార్త ఏంటంటే, గౌరవనీయులు స్వర్గీయ కాకా వెంకటస్వామి గారి వారసులు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో 2011లో ఆ రోజు వారు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచిర్యాల ప్రాంతానికి పోవాలంటే రైల్వే గేట్ ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, చాలా కష్టనష్టాలకు వస్తున్న ఉద్దేశంతో ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఉన్నప్పుడు ఈ క్యాతనపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జి తీసుకురావడం జరిగింది. జరుగుతున్నప్పుడు కూడా ఉద్యమకారుడిగా ఆయన ముందు జరుగుతూనే ఈ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం, ఆ తర్వాత ఆర్ఎన్బి కోసం అని చెప్పేసి ఆర్ఎన్బి వాళ్ళకు శాంక్షన్ చేపిస్తే ఆ తర్వాత 2014 అప్పుడున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఓడిపోవడం జరిగింది. అప్పుడు నిర్లక్ష్యానికి గురి చేయడం వల్లనే ఈ కాలయాపన జరిగింది. ఈ కాలయాపన సమయం లోపల కుటుంబాలు ఎలా అమరులైనారు. ఎందుకంటే ఆ గేటు పడడం వల్ల, పాము కాటు వల్ల ఒక జవాన్, అది కాకుండా రైలు యాక్సిడెంట్ కూడా చనిపోవడం జరిగింది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని 2023లో జరిగినటువంటి ఎన్నికలుగా వివేక్ వెంకటస్వామి గారు ఈ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందిన వెంటనే ఈ ఫ్లైఓవర్ పై దృష్టి సాధించి ఏదైతే కింద వాళ్ళకు 56 లక్షల రూపాయలు అందజేసి, అదే కాకుండా కాంట్రాక్టర్ గారికి 12 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి ఈ బ్రిడ్జిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడం జరిగింది. కనుక విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కుల సంఘాలు ప్రతి ప్రముఖులకు కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. ఈ నెల తేదీ 15వ తేదీన ఉదయం 10 గంటల 30 నిమిషాలకు గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా కాకా వారసులు వివేక్ గారి పార్లమెంట్ సభ్యుల ఆధ్వర్యంలో.